అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం కూడా రైతులు కనుక ఇలా చేసుకుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చాలా ప్రకటన అయితే చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారాన్ని బట్టి, అంటే చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఇన్ఫర్మేషన్ కోసం ఎక్కడా కూడా మీరు వీడియోని స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది అనమాట. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ప్రతి సమాచారాన్ని కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి 3 విడతల్లో మనకు ఈ పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి తప్పకుండా ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే మీరు ఈ యొక్క పథకానికి ముందుగా రిజిస్టర్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమయ్యాయి. మరి రిజిస్ట్రేషన్ ప్రారంభమైంది కాబట్టి దాని ప్రకారం మీరు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి తప్పకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం కూడా మీరు ముందుకెళ్తే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళండి. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క డబ్బులు జమ చేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ విషయాన్ని మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. చాలామంది ఏంటంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడంతో డబ్బులకు దూరం అయిపోతూ ఉన్నారు. ఇక పిఎం కిసాన్ కూడా ఇప్పటికే 19 విడతల డబ్బులు విడుదల చేసినా కూడా మరి 19వ విడత కింద డబ్బులు అయితే పడట్లేదన్నమాట చాలామందికి రైతులకు. ఇక ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఊహించని విధంగా కూడా ఏర్పాట్లు చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు దాని ప్రకారం మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఎవరికైతే అర్హత లేదో వారికి యొక్క డబ్బులు అయితే రావు. మరి పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉండటానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మరి పిఎం కిసాన్ డబ్బులు పడాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరొకసారి ఈరోజు స్పష్టం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారు. మరి పిఎం కిసాన్ కింద రైతులందరికీ కూడా 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 వస్తుంది. మొత్తం 20,000 అవుతుంది కదా. ఈ విధంగా రైతులకు ఇవ్వడానికి ప్లాన్ చేశారు. మరి ఈ ఏప్రిల్ 30న మొదలు పెట్టాలి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి రైతులకు అవకాశం ఇవ్వాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మరి ఈ నెల 27వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ నెల 27న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా తప్పకుండా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే మనకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా మీకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే రైతులు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. గతంలో మనకు చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని, అంటే అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది rythu bharosa కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల 22వ తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 6500 వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 4500 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 20వ విడత 2000 రూపాయలు ఇస్తుంది. మనకు 6500 రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం 6500 రూపాయలు మాత్రమే మీకు రావడం. ఇక ఈ విధంగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించబోతున్నాయి. మరి ముందుగా చూసుకుంటే మనకు 6500 రూపాయల చొప్పున ఇస్తారని మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మనకు మరొకసారి ఏపీ ప్రభుత్వం 7000 రూపాయల వరకు కూడా జమ చేస్తుంది. అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా 17,000 రూపాయలు హెక్టార్కి ఇస్తుంది. మరి ఎవరైనా సరే మనకు డబ్బులు కనుక అంటే ఏదైనా సరే మిగిలినటువంటి వాటి ద్వారా మీరు కనుక కోల్పోయి ఉంటే పంట నష్టం కానీ ఇవన్నీ కూడా వాటి ద్వారా కూడా మీకు సాయం అయితే అందిస్తామని చెప్పింది కదా. మరి ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులు నష్టపోకుండా మీకు పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తాయన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కాబోతున్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం ద్వారా పొందాలి మీరంటే మీరు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 3000 అంటే విడతకు 3 విడతల్లో 6000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ 6000 రూపాయల సాయాన్ని మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ సాయం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోకుండా చాలామంది ఉన్నారు, ఇంకా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సిద్ధంగా ఉండే యొక్క పథకాల ద్వారా లబ్ధిని అందించడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరొక కొత్త అవకాశాన్ని అయితే తీసుకొచ్చింది రైతుల కోసం. ఇక ప్రతి రైతుకు కూడా మనకు గుర్తింపు కార్డు అంటే ఫార్మర్ ఐడి కార్డును తీసుకోవాలని చెప్పి రైతులకైతే ఆదేశాలు జారీ చేసింది. మరి ఫార్మర్ ఐడి కార్డు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఫార్మర్ ఐడి కార్డు ద్వారా మీరు అప్లై చేసుకోవాలంటే మీరు రైతు భరోసా కేంద్రాల్లో అప్లై చేసుకోవచ్చు మీరు. కాబట్టి ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో మనకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు, రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి వారు ఆలోచించినట్లుగానే మనకి యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉంటే మరి రైతులు ఊహించినట్లుగా వారికి ఈ యొక్క డబ్బులు అయితే మనకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు అప్డేట్ అయితే చేసుకోవాలి. అలాగే త్వరలోనే మనకు అర్హుల జాబితా కూడా విడుదల చేస్తున్నారు. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు ముందుకైతే వెళ్లాల్సి ఉంటుంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతుల కోసం ఈ యొక్క పథకాలను అయితే అమలు చేస్తూ ఉంటాయి. మరి పథకాలు అమలు అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని ముందుకైతే వెళ్ళాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి కీలక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని అందిస్తాను.